గత నాలుగు రోజులుగా సోషల్ మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో సంచలనం సృష్టిస్తున్న సూర్యాపేట పరువు హత్య. మొదట్లో గుర్తు తెలియని వ్యక్తులు చంపారని అందరూ అనుకున్నప్పటికీ ఆ తర్వాత బావమరుదులే బావ చావు కోరి పథకం ప్రకారం బావను చంపినట్టు తేలింది. ఆ వెంటనే నాయనమ్మ కళ్లల్లో ఆనందం చూడటం కోసమే ఆమె మనవళ్ళు ఈ పని చేశారని తెలియటంతో వయసు పైబడిన ముసలమ్మ ఇంత దారుణానికి ఒడిగట్టిందా అంటూ ఆశ్చర్యపోయారు అందరూ. అచ్చం సినిమాలో చూసినట్టే జరిగిన సూర్యాపేట కృష్ణ అలియాస్ బంటి హత్య వెనుక స్కెచ్ వేసింది ఎవరు? అమలు చేసింది ఎవరు? ఇది పరువు హత్యా లేక నానమ్మ లిఖించిన మరణ శాసనమా? నానమ్మ కృష్ణ శవాన్ని చూసి మురిసిపోయిందా? ఈ వీడియోలో తెలుసుకుందాం. మామిళ్లగడ్డకు చెందిన వడ్లకొండ కృష్ణ అలియాస్ బంటి బీఫార్మసీ మధ్యలోనే ఆపేసి ఖాళీగా ఉండేవాడు. ఎప్పుడూ ఆ ఏరియాలో ఉన్న కుర్రాళ్లతో మంచి స్నేహంగా ఉండేవాడు. సూర్యాపేట పిల్లలమర్రి ప్రాంతానికి చెందిన కోట్ల నవీన్ politics లో యాక్టివ్గా ఉండేవాడు. లీడర్గా ఎదగాలనే కోరికతో తన అనుచరులను పెంచుకుంటూ ఉండేవాడు. ఈ క్రమంలోనే కృష్ణ నవీన్కు పరిచయమయ్యాడు. నవీన్కు భార్గవి అనే చెల్లెలు, వంశీ అనే తమ్ముడు ఉన్నారు. అయితే భార్గవిని ఓ కుర్రాడు ఏడిపించటంతో ఆ విషయాన్ని అన్న నవీన్కు చెప్పింది. వెంటనే నవీన్ స్నేహితుడైన కృష్ణకు ఫోన్ చేసి, కృష్ణా, నా చెల్లిని ఎవడో కుర్రాడు ఏడిపిస్తున్నాడట, ఇద్దరం వెళ్లి వార్నింగ్ ఇచ్చొద్దాం అని చెప్పి అడగ్గానే కృష్ణ ఓకే అని చెప్పాడు. ఇలా ఇద్దరూ కలిసి భార్గవిని లైంగికంగా ఇబ్బంది పెడుతున్న అబ్బాయికి వార్నింగ్ ఇచ్చారు. ఇలా నవీన్ కృష్ణల మధ్య ఉన్న స్నేహం ప్రాణస్నేహితులు అన్నట్టుగా మారిపోయింది. ఇలా కృష్ణను ప్రతిసారీ ఇంటికి రమ్మనడం, ఇంటికి తీసుకువెళ్లి అందరినీ పరిచయం చేయటం చేశాడు. ఆ తర్వాత నవీన్, అతని తండ్రి కోట్ల సైదులు ఓ కేసు విషయంలో జైల్లో ఉండగా కృష్ణ నవీన్ ఫ్యామిలీ యోగక్షేమాలు తెలుసుకోటానికి వారి ఇంటికి వెళ్తూ ఉండేవాడు. ఇలా నవీన్ చెల్లెలు భార్గవితో కృష్ణకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇలా మూడేళ్లు గడిచిపోయాయి. ఒకరోజు వీరి ప్రేమ గురించి ఇంట్లో తెలిసిపోయింది. భార్గవి తెగించి నేను కృష్ణనే పెళ్లి చేసుకుంటాను అని తల్లిదండ్రులకు చెప్పేసింది. కులం అడ్డు వస్తుండటంతో ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు. ఆ తర్వాత నవీన్ నా చెల్లిని మరిచిపో అని కృష్ణకు వార్నింగ్ ఇచ్చాడు. భార్గవి తండ్రి, బంధువులు సైతం కృష్ణను బెదిరించారు. అయినప్పటికీ కృష్ణ, భార్గవీలు తమ ప్రేమను కొనసాగిస్తూ వచ్చి ఇక భార్గవి ఇంట్లో ఒప్పుకోరని కృష్ణ నిర్ణయించుకొని గత సంవత్సరం ఆగస్టు ఏడున భార్గవిని ఇంటినుంచి తీసుకుపోయి అదే రోజు స్నేహితుల సమక్షంలో నార్కెట్పల్లి మండలం గోపాలాయిపల్లి గుట్ట వద్ద లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో కులాంతర వివాహం చేసుకున్నారు. మూడు రోజుల తర్వాత సూర్యాపేట రూరల్ పోలీస్ స్టేషన్లో భార్గవి మిస్సింగ్ కేసు పెట్టారు భార్గవి పేరెంట్స్. దీంతో భార్గవిని బంటి స్టేషనుకు తీసుకెళ్లి తాము పెళ్లి చేసుకున్నామని, ఇద్దరం మేజర్లమని చెప్పాడు. భార్గవి కూడా నేను కృష్ణతోనే ఉంటానని, ఇద్దరం ప్రేమించుకున్నామని, ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నామని పోలీసుల ఎదుట చెప్పటంతో భార్గవి తల్లిదండ్రులకు పోలీసులు కౌన్సెలింగ్ ఇచ్చి పంపించేశారు. ఆ తర్వాత సూర్యాపేటలోని మామిళ్లగడ్డలోని తన అమ్మమ్మ పెరుమాళ్ల సాలమ్మ ఇంట్లో భార్గవితో కలిసి కృష్ణ ఉంటున్నాడు. అల్లారుముద్దుగా పెంచిన కూతురు ఇష్టంలేని పెళ్లి చేసుకోటంతో ఫ్యామిలీ అంతా చాలా బాధతో ఉంటే ఇంటి పెద్ద అయిన నవీన్ నానమ్మ బుచ్చమ్మ మాత్రం కోపంతో రగిలిపోతూ ఇంటి పరువు తీసేసింది. కులం కానివాడిని పెళ్లి చేసుకొని ఊర్లో పరువు తీసి ఊర్లోనే కాపురం పెట్టింది. మీరసలు మగాళ్ళేనా? మీకు ముద్దెలా దిగుతుందిరా అంటూ నిత్యం తిట్ల పురాణంతో వారి బుర్ర పనిచేయకుండా చేసి వారిలో కసిని, పగను నింపేది. ఇలా నానమ్మ పడుతున్న బాధను చూసి తట్టుకోలేని నవీన్, వంశీలు నానమ్మ కోసమైనా బావను చంపేయాలని పగ పెంచుకున్నారు. పక్కాగా ట్రాప్ చేసి కృష్ణను చంపేయటానికి స్కెచ్ వేసుకున్నారు. ఈ స్కెచ్లో నాయనమ్మ బుచ్చమ్మ మనవళ్లిద్దరికీ సాయం చేసినట్టు ప్రచారం జరుగుతోంది. అయితే ప్లాన్ ప్రకారం నవీన్, వంశీలు వారి బావ వడ్లకొండ కృష్ణను చంపటం కోసం కృష్ణకు స్నేహితుడైన బైరు మహేష్ని వాడుకోవాలని అనుకున్నారు. బైరు మహేష్ ఇద్దరికీ కామన్ ఫ్రెండ్. సెటిల్మెంట్స్ చేస్తుంటాడు. ఇలా చేసిన సెటిల్మెంట్స్లో వచ్చిన డబ్బులను కృష్ణకు ఇస్తూ ఉంటాడు. దీంతో మహేష్ని అడ్డుపెట్టుకుంటేనే కృష్ణను చంపగలం అనుకున్న నవీన్, వంశీలు బైరు మహేష్ దగ్గరకు వెళ్లారు. కృష్ణను చంపేయాలని, నువ్వే నమ్మించి ఎక్కడికైనా తీసుకురావాలని మహేష్ని అడిగారు. డీలింగ్ అంతా ఓకే అయింది. మహేష్ ఒప్పుకున్నాడు. అనుకున్నట్టుగానే ఓ ప్రయత్నం చేశారు. కానీ ఫెయిలైంది. రెండో ప్రయత్నం చేశారు. అది కూడా ఫెయిలైంది. మూడోది ఎటువంటి పరిస్థితుల్లో ఫెయిలవ్వకూడదు అనుకున్నారు. కానీ ఫెయిలైంది. ఈసారి ఎలాగైనా కృష్ణను చంపాలని, టార్గెట్ మిస్సవ్వకూడదని నిర్ణయించుకొని పక్కాగా ప్లాన్ వేసుకున్నారు. అయితే ఈసారి నానమ్మ బుచ్చమ్మ ఈ ప్లాన్ వేసిందని సమాచారం. అయితే ప్లాన్ ప్రకారం బైరు మహేష్ కృష్ణకు కాల్ చేశాడు. బంటీ, ఓ సెటిల్మెంట్ ఉంది. మంచి డబ్బులు వస్తాయని చెప్పి ఓ పొలం దగ్గరకు తీసుకువెళ్లాడు. పథకం ప్రకారం మహేష్ వెంటనే నవీన్కి ఫోన్ చేసి మేమొస్తున్నాం, అలర్టుగా ఉండండి అని చెప్పాడు. కృష్ణ స్కూటీపై ఇద్దరం పొలం వద్దకు వెళ్లారు. సాయంత్రం వరకు అక్కడే కూర్చున్నారు. ఆ తర్వాత నాకు టాయిలెట్ వస్తుంది, కృష్ణ నువ్విక్కడే ఉండు వెళ్ళొస్తాను అని చెప్పి దూరంగా వెళ్లి నవీన్కు ఫోన్ చేసి అంతా ఓకేనా, నేను కృష్ణ మెడ పట్టుకుంటాను, వెంటనే మీరు రావాలని నవీన్ వంశీలకు చెప్పాడు. వెంటనే కృష్ణ దగ్గరకు వచ్చి ఇంటికి వెళ్దాం, స్కూటీ తీయమని చెప్పాడు. కృష్ణ స్కూటీ స్టార్ట్ చేయగా మహేష్ స్కూటీ వెనకాల ఎక్కి కూర్చున్నాడు. కృష్ణ స్కూటీని కదిలిస్తుండగా మహేష్ కృష్ణ మెడ చుట్టూ చెయ్యివేసి గొంతు నొక్కి పట్టుకున్నాడు. అప్పటికే అక్కడ కంపల్లో దాక్కున్న నవీన్, వంశీలు పరిగెత్తుకుంటూ వచ్చి కృష్ణను దారుణంగా పీక నొక్కి ఊపిరాడకుండా చేసి హత్య చేశారు. హత్య చేసిన వెంటనే కృష్ణను చంపేశామని నవీన్ తన ఫ్యామిలీకి ఫోన్ చేసి చెప్పాడు. కృష్ణను హత్య చేసిన తర్వాత మొదట శవాన్ని నాయనమ్మకు చూపించాలని, నానమ్మ కళ్లల్లో ఆనందం చూడాలని నవీన్ అనుకున్నాడు. తన ఎర్టిగా కారు డిక్కీలో కృష్ణ శవాన్ని వేసుకుని ఆత్మకూరు ఎస్ మండలం పాత సూర్యాపేటలో ఉన్న నాయనమ్మ బుచ్చమ్మ వద్దకు వెళ్లి చూపించాడు. కృష్ణ శవాన్ని చూసిన బుచ్చమ్మ శభాష్ అంటూ మనవళ్లను అభినందించింది. నాయనమ్మ కళ్లల్లో ఆనందం చూసిన తర్వాత మరో స్నేహితుడు సాయిచరణ్ నల్గొండలో ఉండగా అక్కడకు వెళ్లి శవాన్ని చూపించగా చరణ్ భయంతో కారు దిగి వెళ్లిపోయాడు. ఆ తర్వాత అందరూ కలిసి నల్గొండ, కనగల్తో పాటు పలుచోట్ల మృతదేహాన్ని పడేయాలని చూశారు. కానీ కుదరలేదు. దీంతో అక్కడి నుంచి పిల్లలమర్రి గ్రామ శివారులో గల చెరువుకట్ట చివర్లో మూసీ కెనాల్ పక్కన కృష్ణ శవాన్ని పడేశారు. కృష్ణ స్కూటీని కూడా తీసుకొచ్చి పక్కనే పెట్టారు. అక్కడి నుంచి పాత సూర్యాపేటకు వెళ్లి కోట్ల బుచ్చమ్మ ఉన్న ఇంట్లో పడుకున్నారు. మృతుడి తండ్రి డేవిడ్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు దర్యాప్తు జరిపి మొత్తం ఆరుగురు నిందితులపై అట్రాసిటీ కేసు, హత్య కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. అయితే నిందితులైన ఏ వన్ నవీన్పై గతంలో నాలుగు కేసులు, ఏ టూ బైరు మహేష్పై రౌడీషీటుతో పాటు తొమ్మిది కేసులు ఉన్నాయి. ఏ త్రీ అయిన నవీన్ తండ్రి కోట్ల సైదులుపై ఒక కేసు ఉండగా ఏ ఫోర్ కోట్ల వంశీపై మూడు కేసులు ఉన్నాయి. ఏ ఫైవ్ కోట్ల బుచ్చమ్మపై రెండు కేసులు ఉన్నాయి. ఏ సిక్స్ సాయిచరణ్పై ఒక కేసు ఉంది. హత్యకు గురైన కృష్ణ అలియాస్ మాల బంటిపై మూడు కేసులు ఉన్నాయి. ఇలా అందరిపై గతంలో క్రిమినల్ కేసులు ఉన్నవారే.
నమస్కారం. ఆ, ఇది మన దగ్గర ఒకటి సెన్సేషనల్ గా ఆనర్ కిల్లింగ్ లాగానే ఒకటి క్రైమ్ మన దగ్గర సూర్యాపేట రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోని ఇది జరిగింది. ఇది బేసికలీగా మర్డర్ మరియు ఎస్సీ ఎస్టీ యాక్ట్, అట్లాగే కాన్స్పిరసీ, ఇవన్నీ సెక్షన్స్ కింద అది కేసు నమోదైంది. సో బేసికలీగా అది ట్వంటీ సిక్స్త్ జనవరి నాడు ఆ, సాయంత్రం సాయంత్రం అండ్ లేట్ నైట్ ఆ టైంలలో ఇది క్రైమ్ రిపోర్ట్ అయింది. సో బేసికలీ దీంట్లో ఆ, ఏమైంది, డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో డిసీజ్కి ఒక అమ్మాయి తోటి లవ్ మ్యారేజ్ అయింది. అది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్. అది ఆ, వాళ్ళు కొన్ని నెలల క్రితం అది మ్యారేజ్ చేసుకున్నారు. సో చేసినాక అప్పుడు వాళ్ళకి కొంచెం కౌన్సిలింగ్ చేయడం జరిగింది రెండు ఫ్యామిలీలకి కూడా. సో అప్పుడు వాళ్ళు ఓకే ఉంటామని అట్లా కూడా వాళ్ళు చెప్పారు. సో అప్పటి నుంచి అది వాళ్ళు ఇక్కడే మన జిల్లాలోనే ఉండి ఇక్కడ నివాసం చేస్తున్నారు. ఆ, కానీ అమ్మాయి వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ మా అమ్మాయి ఇట్లా వేరే కులం వాళ్ళతోటి అట్లా పెళ్లి చేసుకుని పోయింది అని అట్లా వాళ్ళు మనసులో పెట్టుకొని ఆ, వాళ్ళు అప్పటి నుంచే ఏదో చేద్దామని అట్లా ప్లానింగ్ లో వాళ్ళు తిరుగుతున్నారు. సో దాంట్లో బేసికల్గా భాగంగా ఆ ప్లాన్ ని ఇప్పుడు వాళ్ళు కంప్లీట్ చేస్తూ ఇప్పుడు ఇది మర్డర్ చేశారు. సో ఈ మర్డర్ కేసులో ఇప్పుడు మేము సిక్స్ మెంబర్స్ ని అక్యూజ్ వాళ్ళని ఇది పట్టుకోవడం జరిగింది. సో వాళ్ళ సైలెంట్ వాళ్ళ డీటెయిల్స్ బేసికలీ ఏ వన్ ఎవరైతే ఉన్నాడో ఆయన కోట్ల నవీన్ అని. ఈయన ఎవరైతే అమ్మాయి ఉందో, ఎవరికి పెళ్లి అయిందో ఆయనకి ఈయన బ్రదర్ అవుతాడు. అట్లాగే ఇంకో బ్రదర్ ఉన్నాడు, ఆయన పేరు కోట్ల వంశీ అని ఉన్నాడు. వీళ్ళు ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, అక్యూజ్ మన దగ్గర ఉన్నారు. వీళ్ళతో పాటు ఇంకో ఆ, వాళ్ళ ఫాదర్ ఉన్నాడు కోట్ల సైదులు అని, ఆయన ఫార్టీ ఫైవ్ ఇయర్స్, అమ్మాయి వాళ్ళ ఫాదర్. ఇంకో వాళ్ళ నానమ్మ ఉంది, ఆమె పేరు కోట్ల భిక్షమ్మ, ఈమె సిక్స్టీ ఫైవ్ ఇయర్స్.
వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ తో పాటు మన దగ్గర బైరు మహేష్ అని ఈ అక్యూజ్ ఏ వన్ కి ఈయన ఫ్రెండ్ అవుతాడు. ఈయన ఏ టూగా ఉన్నాడు. ఈయనది ముప్పై సంవత్సరాలు. అట్లాగే ఇంకో ఫ్రెండ్ ఉన్నాడు ఏ సిక్స్ అని, ఆయన పేరు నువ్వల సాయి చరణ్ సాయి చరణ్ అని, ఇతనిది నల్గొండ. సో బేసికలీ సిక్స్ మెంబర్స్ ని ఇప్పుడు అరెస్ట్ చేసినాము. సో దీంట్లో వాళ్ళు ప్లానింగ్ లో ఎట్లా చేస్తారని అంటే అది చెప్తాను. బేసికలీగా అది ట్వంటీ సిక్స్త్ ఈవినింగ్ నాడు ఏ టూ ఎవరైతే ఉన్నాడో బైరు మహేష్ అని, ఈయన లాస్ట్ టూ త్రీ మంత్స్ నుంచి వాళ్ళ ఆల్రెడీ ప్లానింగ్ లో ఉంది కాబట్టి ఇతనికి కొద్ది కొద్దిగా అయినా ఫ్రెండ్షిప్ డెవలప్ చేయడం డిసీజ్ తోటి అట్లా ప్లానింగ్ ఇతను చేస్తుండే. సో ఆ ప్లానింగ్ లో కొద్దిగా ఆ ఇతనికి డిసీజ్ కి దగ్గరికి వచ్చి ఆ రోజు ఇతను ట్వంటీ సిక్స్ నాడు ఇతను చెప్పిండు దట్ ఏదో ఒకటి పని కోసం ఏదో బిజినెస్ అట్లా డిస్కస్ చేస్తామని. సాయంత్రం పూట అతనికి ఇతను ఊరు దగ్గరికి పిలిచిండు. సో అక్కడ వచ్చినాక వీళ్ళు కూర్చొని ఏ టూ మరియు డిసీజ్ వీళ్ళు కూర్చొని ఆయన మందు తాగాడు, ఈయన డిసీజ్ మాత్రం తాగడు, ఈయన జస్ట్ కూల్ డ్రింక్ అట్లా తాగారు. సో అప్పటికే ఆ అమ్మాయి వాళ్ళ ఇద్దరు కూడా బ్రదర్స్, వాళ్ళు అప్పటికే అక్కడ దగ్గర పొదల్లోనే వాళ్ళు కనపడకుండా వాళ్ళు హైడింగ్ లో వెయిటింగ్ లో ఉన్నారు. సో అక్కడ వీళ్ళది చిన్నది పార్టీ లాగా మొత్తం మాట్లాడినాక అది దాదాపు ఎయిట్ థర్టీ నైన్ అప్పుడు అయింది. సో ఆ ప్రాంతంలో అతను వెళ్ళిపోయినప్పుడు జస్ట్ అతను బయలుదేరినప్పుడు ఇతను ఎవరైతే అక్కడ పొదలు ఉన్నారో వాళ్ళ ఇద్దరు బ్రదర్స్ వాళ్ళకి ఇమీడియట్లీగా అది కొంచెం ఇది ఇట్లా ఇషారా చేసి ఇట్లా పిలిచిండు. సో పిలిచినాక ముగ్గురు కూడా ఇతని మీద, ఇతను స్కూటీ ఎప్పుడైతే ఎక్కాడు డిసీజ్ అతని మీద దాడి దాడికి దిగారు ముగ్గురు కూడా. సో అతన్ని అక్కడే స్పాట్ లోనే వాళ్ళు చంపడం జరిగింది. ఏం ఆయుధాలు ఏం వెపన్ అక్కడ ఏం వాడలే వాళ్ళు, జస్ట్ అట్లా చేతులతోనే అతన్ని చంపడం కొట్టడం అట్లా మొత్తం చేశారు. బాడీ మీద ఇంజరీస్ కూడా ఉన్నాయి, అది అంత చేతులతోనే జరిగింది అది. సో దాని తర్వాత వెంటనే ఇతను ఏ వన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, తన ఫాదర్కి, తన నానమ్మకి వాళ్ళకి వెంటనే ఇతను ఇన్ఫార్మ్ చేసిండు దట్ ఇట్లా చేసేసామని, ఆల్రెడీ చంపేసినామని. వాళ్ళు కూడా వెరీ గుడ్ అని అట్లా చెప్పారని అట్లా ఉంది. సో అక్కడ నుంచి వీళ్ళు ముగ్గురు కూడా అది బాడీని ప్యాక్ చేసుకుని వాళ్ళ దగ్గర బండి ఉంది, బండిలో పెట్టుకొని అక్కడ నుంచి బయలుదేరారు. ఇంకో బ్రదర్ ఏదైతే ఉన్నాడు ఏ త్రీ అని, అతను వంశీ అని, అతను డిసీజ్ కి సంబంధించిన స్కూటీ ఉండే స్కూటీ మీద బయలుదేరారు. సో అక్కడ నుంచి వాళ్ళు బాడీ డిస్పోజల్ చేసుకోవడానికి ఎక్కడెక్కడ వాళ్ళు తిరిగారు. ఫస్ట్ వాళ్ళు పాత సూర్యాపేటకి వెళ్ళారు. అక్కడ డిసీజ్డ్, అక్కడ అక్యూజ్డ్ వాళ్ళది నానమ్మ అక్కడ ఉండేది, అక్కడ ఊర్లో ఉంటది. అక్కడ పోయి ఆమెకి బాడీ చూపించారు అక్కడ వాళ్ళు స్పష్టంగా దట్ ఇట్లా ఎప్పుడు చేసేసామని. సో ఆమె కూడా మంచిగా అన్నది. దాని తర్వాత అక్కడ నుంచి నా చిన్న బ్రదర్ అక్కడే ఉండిపోయిండు. సో మిగతా వాళ్ళు ఇద్దరు అక్యూజ్డ్ బాడీతో పాటు అక్కడ నల్గొండకి వెళ్ళారు. నల్గొండలో వీళ్ళ ఫ్రెండ్ అక్కడ సాయి చరణ్ అని ఉంటాడు, అతనికి కూడా ఆల్రెడీ ఇన్ఫార్మ్ వాళ్ళు చెప్పి పెట్టారు ఇట్లా చేస్తామని. వాడు కూడా ఇన్వాల్వ్మెంట్ లో మొత్తం మరి క్రైమ్ ఇన్వాల్వ్మెంట్ లోనే ఉన్నాడు.
సో అతను కూడా వాళ్ళు బాడీ చూపించారు, అతను బండి కూడా ఎక్కిండు. మరి అతను కూడా వీళ్ళతో పాటు అక్కడే నల్గొండ దగ్గరనే ఎక్కడెక్కడో వాళ్ళు కనగల్ రోడ్లో ఎక్కడెక్కడో వాళ్ళు బాడీ ఎక్కడ పాడేయాలని అట్లా వాళ్ళతో పాటు వెళ్ళిండు. కానీ వాళ్ళకి అక్కడ సరిగా ప్లేస్ దొరకక మళ్ళీ వాళ్ళు రిటర్న్ వచ్చి అతన్ని ఆ సాయిచరణ్ని అక్కడే దింపేసి తర్వాత నల్గొండ నుంచి రిటర్న్ వాళ్ళు సూర్యాపేటకి వచ్చారు. ఇక్కడ సూర్యాపేటకి వచ్చి వచ్చిన తర్వాత వాళ్ళు మళ్ళీ పాత సూర్యాపేటకి వెళ్ళి ఎక్కడెక్కడ తిరిగిన తర్వాత సరిగా వాళ్ళకు ప్లేస్ దొరకాక లాస్ట్ లో వాళ్ళు పిల్లల మరి దగ్గర అక్కడ కాలువ అది చెరువు పక్కన అక్కడ కట్ట మీద వాళ్ళు బాడీని అక్కడ పడేశారు. సో ఈ కేసులో ఇప్పుడు ఇది వీళ్ళ సిక్స్ మెంబర్స్ని మనం అరెస్ట్ చేసినాక వాళ్ళ దగ్గర నుంచి ఒక ఎర్టిగా కార్ ఏ బాడీ డిస్పోజల్ చేసుకోవడానికి వాళ్ళు వాడారు. ఐదు సెల్ ఫోన్లు, ఒకటి ఇది ప్లాస్టిక్ బ్యాగ్ సంచి దేంట్లో బాడీ వాళ్ళు క్యారీ చేశారు, తాడు అది తాడు బాడీ కట్టుకోవడానికి వాళ్ళు వాడారు. అట్లాగే ఒకటి కత్తి కూడా వాళ్ళు పర్చేస్ చేసి పెట్టారు, దాన్ని అది వాడతామని మర్డర్కి. కానీ ఈ కేసులో ఇప్పుడు స్పెసిఫిక్ గా ఇప్పుడు వాడలేదు. ఇంత ముందు కూడా వీళ్ళది ప్లానింగ్ ఆల్రెడీ ఉంది కాబట్టి లాస్ట్ కొన్ని సార్లు కూడా వాళ్ళు ప్రయత్నం చేశారు. ఇంత ముందు కనీసం వాళ్ళు త్రీ టైమ్స్ ఆల్రెడీ ట్రై చేశారు ఇతన్ని చంపడానికి. కానీ అప్పుడు వేరే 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 కారణాల వల్ల అది పబ్లిక్ అక్కడ ఎక్కువ మూవ్మెంట్ ఉంది, అప్పుడు వాళ్ళు చేయలేకపోయారు. అదర్వైజ్ వేరే వేరే పాసిబిలిటీ వాళ్ళకు కుదరలేదని అట్లా అయింది. సో ఈయనకి ఎప్పుడు కూడా డౌట్ పడలేదు. అదర్వైజ్ ఈయన అలర్ట్ అయి మనకి మాకి చెప్తే అప్పుడే యాక్షన్ తీసుకునే వాళ్ళని. సో ఈయనకి కూడా డౌట్ రాలేదు. సో వాళ్ళు వాళ్ళ ప్రయత్నాల్లో సక్సెస్ అంటే బ్రదర్స్ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళే చేశారు. సో సుపారీ లాంటివి ఏం లేదు.
సాయి మహేష్ అనే సెకండ్ పర్సన్
అతను ఫ్రెండ్ వీళ్ళకి, నవీన్ కి ఫ్రెండ్,
సార్ అది ఎర్టిగా వెహికల్ ఓన్ వెహికల్
ఓన్ వెహికల్ ఉంది.
సరే, మెయిన్ ఇంటెన్షన్ వాళ్ళ నాయనమ్మ కదా సార్ హత్య చేయడం.
అందరిది కలిసిగానే ఉంది, నానమ్మది కూడా ఉంది, ఫాదర్ది కూడా ఉంది. వాళ్ళు కొంచెం వాళ్ళకి ప్రొవోకేట్ చేశారు that already ఇట్లా మీ సిస్టర్ ఎట్లా పోయింది, సో ప్రొవోకేషన్ అయితే ఉంది. పరువు హత్య అంటే టెక్నికల్ జనరల్ డిక్షనరీ డెఫినేషన్ పరువు హత్య అంటే సొంత ఫ్యామిలీ మెంబర్ని చేస్తారు. ఆనర్ కిల్లింగ్ అంటే సొంత ఫ్యామిలీ మెంబర్, మోస్ట్లీ అమ్మాయిలని ఉమెన్ని అట్లా చేస్తారు ఆ డిక్షనరీ డెఫినేషన్ ప్రకారంగా. ఓకే, సో అందుకే నేను అన్న ఆనర్ కిల్లింగ్ లాగా ఉంది. ఓకే,
కాస్ట్ డిటర్మినేషన్
బేసికలీ cost angle బట్టి దట్ మా మా సిస్టర్ అట్లా పోయింది, ఆమెతోటి వేరే కాస్ట్ పోయింది, అది మైండ్లో పెట్టుకుని వాళ్ళు చేశారు.
కూడా.
Okay, thank you.
ఓ బంతి, నీ పిల్ల నువ్వు ఓ బంతి, చిరక షాట్ వేసుకుంటే చిరక చేసుకుంటే నేను రోజులు నవ్వుతున్నా. ఓ బంతి, ఈ భార్య ఓ బంతి, నువ్వేం చెప్పకుండా ఎందుకు పోయినావురా? ఓ బంతి, నీ మీద మింగిరురా. ఓ బంతి, నిన్నెట్లా అయిందో.
పోనని చెప్పిన.
అరే సారీ.